వచ్చిన డివాస్టేషన్ని తీసుకొని కన్సిడర్ చేస్తూ గవర్నమెంట్ నుంచి మనకి వచ్చిన రిలీఫ్ మెటీరియల్ ఏదైతే వచ్చిందో 25 kgs rice కావచ్చు, red gram dal, sugar, onion, potato. At the same time మీకు ఎక్కడైతే మీరు రిలీఫ్ సెంటర్స్కి వచ్చి మీ ఇళ్ళలో ఏదైనా బ్యాక్ వెళ్ళినప్పుడు ఏదైనా డిస్ట్రాయ్ అయిందని చెప్పేసి per head at least around 3,000 to the family and ఒకవేళ ఇండివిజువల్ అంటే ఒక 1000 రూపాయలు. సో I was told ఈ విలేజ్లో దగ్గర దగ్గర 150 మందికి అలాంటి వాళ్ళు నాలుగు రిలీఫ్ సెంటర్ తీసుకొచ్చారు. వాళ్ళందరికీ కూడా ఈరోజు అన్ని ఎసెన్షియల్ కమోడిటీస్తో పాటు అమౌంట్ కూడా ఇవ్వడం జరుగుతుంది. సో ఇందులో పాల్గొన్న ఎమ్మెల్యే గారికి and at the same time all departmental staff, public representatives అందరూ కూడా కోఆపరేట్ చేయడం వల్ల మన జిల్లాలో మ్యాక్సిమం 99% వరకు వితౌట్ ఎనీ ఇష్యూస్ అన్నీ కూడా డ్యామేజ్ లేకుండా మనం ఈ సైక్లోన్ క్రాస్ చేయడం జరిగింది. అండ్ మనకు వచ్చిన డ్యామేజ్లో ఎలక్ట్రిసిటీ కావచ్చు, అన్నీ కూడా రీస్టోర్ అయిపోయాయి. మీ దగ్గర ఎలక్ట్రిసిటీ ఇష్యూస్ ఉన్నాయి ఇప్పుడు? అన్ని డిస్కనెక్ట్ అయిపోయాయి. మీకు డ్రింకింగ్ వాటర్ ఇష్యూస్ అన్నీ ఏమైనా ఉన్నాయా? ఏం లేవు కదా. సో I think majority రెండు ఆస్పెక్ట్స్. అండ్ మనకు ఆల్మోస్ట్ దగ్గర దగ్గర ఒక 4 నుంచి 5 వేల వరకు ఎలక్ట్రిక్ పోల్స్ పడ్డాయి. సో అవన్నీ కూడా 2 డేస్ స్పాన్లో అన్నీ కూడా ఎరెక్ట్ చేయడం జరిగింది. అండ్ మనకి ఆల్మోస్ట్ ఆల్ దగ్గర దగ్గర ఒక 75 kilometers of roads, రోడ్ల మీద పడ్డవి తీస్తారు కదా, ఇంకా ఏం లేవు కదా, రోడ్ బ్లాక్ ఏం లేవు కదా మీకు? అక్కడ డ్రైన్స్ ఏమైనా మేజర్గా బ్లాకింగ్ ఏమైనా ఉన్నా ఇక్కడ ఈ ఏరియాలో? ఇప్పుడు మీ పొలాలు ఉన్నాయి, సో దాని నుంచి డ్రైన్ వాటర్ అయినా పెద్ద ఎత్తులో ఎక్కడైనా బ్లాక్ అయినవి ఉన్నాయా? ఏమన్నా ఐడెంటిఫై చేసుకున్న ఉన్నాయా? సో ఫైన్. అది ఇప్పుడు దీనిలో వాటర్ డ్రైన్ చేనులో బయటికి వెళ్ళే వాటర్.
ఆదూరులో చాలా విస్తృతంగా గాలులు వీసినటువంటి సందర్భంలో మేమంతా అక్కడే ఉండి ప్రజలందరినీ కూడా సురక్షిత ప్రాంతాలకి తరలించాం. అది జరుగుతుండగానే దురదృష్టవశాత్తు మాకనపాలెంలో ఆ లేడీ చెట్టు కింద పడి చనిపోవడం జరిగింది. అయితే కూటమి ప్రభుత్వం ఎంత తొందరగా మనకి సహాయం చేస్తుందంటే, ఇప్పుడు చూశారు మీరు, గతంలో జరిగే ఏదన్నా సంఘటన జరిగితే ప్రభుత్వాన్ని అడగ్గా అడగ్గా ఎన్నో నెలలకి సహాయం జరిగేది, లేదా జరగకపోయేది. కానీ మీరెవరూ మాట్లాడకుండానే, ఎవరూ ఏమి చెప్పకుండానే మేము ప్రజాప్రతినిధులమైనటువంటి మేము ప్రభుత్వం నుండి వచ్చే సహాయాన్ని ఈరోజు ఎవరైతే చనిపోయిందో ఆమెకి మాకనపాలెంలో 4 లక్షల రూపాయల చెక్ ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా తుఫాను ప్రభావం వల్ల చెట్టు పడిపోయి రెండు కాళ్ళు ఇరిగిపోయినటువంటి కుర్రోడు, అదేవిధంగా ఇంకో కుర్రోడికి, నగరం కుర్రోడికి నడుము విరిగిపోవడం, కిడ్నీ పాడవడం కూడా జరిగింది. వారిద్దరిని కూడా హాస్పిటల్లో పెట్టి వారికి హాస్పిటల్లో వైద్యానికి అయ్యే ఖర్చుని ప్రభుత్వం అందించాలని నేను కలెక్టర్ గారితో మాట్లాడి కలెక్టర్ గారిని రాత్రి ఒప్పించడం జరిగింది. అదే విషయాన్ని ఇప్పుడు మీ అందరి ముందు కూడా చెప్పడం కూడా జరిగింది. అయితే కలెక్టర్ గారు బాగా స్పందించారు. స్పందించి తప్పనిసరిగా సాయం చేస్తానన్నారు. ఈ విషయంలో మీరు ఒకటి గమనించాలి. ప్రభుత్వ అధికారులు ఎవరైతే మన మండలంలో ఎంఆర్ఓ గారు, ఎండిఓ గారు, విఆర్ఓలు, అదేవిధంగా పోలీస్ సిబ్బంది, ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వారు, వీళ్ళందరూ కూడా చాలా శ్రమించి మనకి ఏ విధమైనటువంటి నష్టం జరగకుండా ఎక్కడన్నా చెట్లు పడిపోతే ఆ చెట్లు ఇమీడియట్గా కట్ చేసి వారికి మళ్ళా రహదారులు సక్రమంగా జరిగేటట్లు చూడటం జరిగింది. కాబట్టి ప్రభుత్వ అధికారుల్ని, పోలీస్ సిబ్బందిని, ఎలక్ట్రిసిటీ సిబ్బందిని ప్రత్యేకించి వారికి నా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఈ విధంగా నాలుగు మండలాల్లో కూడా సహాయం చేయడం జరిగింది. మన ప్రజలు ప్రభుత్వ అధికారులతోటి సహకరిస్తే తప్పనిసరిగా మనకి మంచి జరుగుతుంది. అంచేత.